పండగలప్పుడు ప్రసాదంగా చేసే pachichalimidi తయారీ విధానాన్ని ఇప్పుడు మనం చూద్దాము. అరకప్పు బియ్యం పిండి, ఇది పొడి బియ్యం పిండి అండి, తడిపిండి కాదు. అరకప్పు పొడి బియ్యం పిండిలో పావు కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. మనం ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఇందులోనే రెండు యాలకులు కూడా వేసేసి నేను మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేయడం వల్ల బెల్లం పిండిలో బాగా కలిసిపోతుంది. అలాగే ఇందులో పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకుంటే చలిమిడి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇదంతా బాగా కలిసేలా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు అస్సలు ఎక్కువ పోయొద్దండి, చూసుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ నీళ్లు పోస్తూ ఉంటే బెల్లం కరిగి ముద్దగా అవుతుంది. ఒకేసారి ఎక్కువ ఎక్కువ అయితే పోసుకోవద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలపండి, ఒక ముద్దగా అవుతుంది. అప్పటి వరకు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక ముద్దగా అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసి ఈ నెయ్యి అంతా ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చలిమిడికి మంచి రుచి వస్తుంది. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ నెయ్యి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుని ఒక ముద్దలాగా చేసేసుకోవడమే. అంతేనండి, pachi chalimidi రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి ఇలా చేసుకుంటే.